Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తస్మై శ్రీ గురవే నమః.
ధా జంతతక తరిగిట తరిగిట ప్రణతులు ప్రధాన గురువుల్లారా, వందనాలు పాద్యానులారా, సకల మతాల సత్వద సారం, సజ్జన ప్రగతికి సద్గతి మూలం, సత్యాన్ని నిలిపేది చక్కని ధర్మం, ధర్మంగా నడిపేది దిటైన ధర్మం, ప్రేమను పంచేది పవిత్ర ధర్మం, శాంతిని నెలకొల్పేది శాశ్వత ధర్మం, వ్యక్తిత్వ వికాస సాంఘిక సంక్షేమ సనాతన ధర్మ కథ. తరిగిట్ట జంతరిత.
ఏ అనిత, బుర్రకథ అంటే సీతారామ కళ్యాణము, అర్జున విజయము చెబుతారని మీరందరూ వచ్చి కూర్చుంటే ఇదేందే ధర్మం ధర్మం అని తెగ దంచుతుంది.
ఆ ఏంటే? నీకు ధర్మం అంటే అసలు తెలిసినట్టే లేదుగా.
ధర్మం అంటే అమ్మ ధర్మం చేయి తల్లి అని రోజు ఇంటి ముందుకు వచ్చే భిక్షగాడికి రూపాయి వేసి పంపించేదా, లేక సద్దన్నం పెట్టి సాకేదా?
ఛీ, ధర్మం అంటే అది కాదు, సర్వమానవులను సమాన భావంతో నడిపించేది. అట్టి అనాదిగా వస్తున్న సాంఘిక సంక్షేమముకు సంబంధించిన సనాతన ధర్మం గురించి బుర్ర కథగా చెప్పబోతున్నాం. వినేవారు ఎలా వినాలంటావు?
సెల్ ఫోన్లు స్విచ్ ఆపి ప్యాంటు జేబులో దోపి, స్త్రీలు పర్సులో దాచి బుర్రకథ బుర్ర బుర్రకథపై పెట్టి వినాలి.
దోపి దాచి.
అదెలాగో విను.
వినుమా శ్రద్ధగా సాంఘిక సంక్షేమ సనాతన ధర్మ కథ.
వినుమా శ్రద్ధగా సాంఘిక సంక్షేమ సనాతన ధర్మ కథ.
పుడిమిన మతాలే పుట్టక ముందున్న పురాతన ధర్మం ఇదే.
వినుమా శ్రద్ధగా సాంఘిక సంక్షేమ సనాతన ధర్మ కథ.
విశ్వ నరులనే వివేకమందించి నడిపించే మీ ధర్మమే.
వినుమా శ్రద్ధగా సాంఘిక సంక్షేమ సనాతన ధర్మ కథ.
హిందూ, ముస్లిం, క్రైస్తవ, జైన్, బుద్ధ మతములు మీ ధర్మమే.
వినుమా శ్రద్ధగా సాంఘిక సంక్షేమ సనాతన ధర్మ కథ.
తరిగిట్ట జంతరిత సత్యం, ధర్మం, ప్రేమ, శాంతుల ప్రతిబింబం మీ ధర్మమే.
వినుమా శ్రద్ధగా సాంఘిక సంక్షేమ సనాతన ధర్మ కథ.
ధరపై నరులనే దైవంగా మలిచే దివ్యమైన ధర్మమే.
వినుమా శ్రద్ధగా సంక్షేమ సనాతన ధర్మ కథ
తరిగిట్ట జంతరిత.
వినేవాళ్ళుంటే ఇంగ్లీష్లో చెబుతానన్నాడట హరిదాసు హరికథ.
మైకు.
అలా ఉంది. మనుషులు దైవంగా మారడం ఏంటి, ఈ ప్రేమ ఏంటి, శాంతి ఏంటి, ఇవన్నీ జనం మర్చిపోయి చానాళ్ళైందే.
అందుకే నేటి సమాజం సంక్షోభంలో పడబోతుంది.
సంక్షేమంలో పడిపోతుందా?
మానవ సమాజం క్షేమంగా ఉండాలంటే ప్రతి మనిషి విద్యుత్వ వికాసంతో వెలగాలని నాటి ఆశ్రముని అయిన వ్యాస మహర్షి ఈ సనాతన ధర్మం గురించి ప్రపంచ మానవులకు ప్రబోధించారు.
అవును.
దానిని అనుసరించిన వారే నాటి మానవులే నేటికి దైవాలై పూజలందుకుంటున్నారు. ఎవరెవరో విను.
సత్య హరిశ్చంద్ర శ్రీరామ శ్రీకృష్ణ సనాతన ధర్మాత్ములే.
తందానా తందానా దేవనందనానా,
క్రీస్తు మహమ్మద్ బుద్ధుడు పరమహంస పురాతన ధర్మిష్ఠులే.
తందానా తందానా దేవనందనానా,
షిరిడి సారైనా గురునానకైనా సనాతన భక్తులే.
తందానా తందానా దేవనందనా.
వంటి కామ, క్రోధ, మద, మాత్సర్యాలు మనిషి మనసుని దైవం వైపు, సనాతన ధర్మం వైపు వెళ్లకుండా చేస్తాయని అన్ని మత గ్రంథాలు బోధిస్తున్నాయి. అట్టి పవిత్ర ప్రేమ అంటే ఏమిటో విను.
పవిత్ర ప్రేమకు అర్థం చెప్పెద మరువకండి పౌరులారా, పంచభూతాల సాక్ష్యం చూపెద మరువకండి పౌరులారా.
పవిత్ర ప్రేమ అర్థం చెప్పెదా మరువకండి పౌరులారా, పంచభూతాల సాక్ష్యం చూపెదా మరువకండి పౌరులారా,
బిడ్డను తిట్టిన కన్న ప్రేమ,
నిజ ప్రేమ పౌరులారా,
పడిన కొట్టిన గురువుల ప్రేమ,
సమ ప్రేమ పౌరులారా,
దంపతులన్న రామ సీతలదే.
పవిత్ర ప్రేమ పౌరులారా.